హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరంతా బాగుంటే కదా మేము కూడా బాగుండేది. చేపలు పడతాయని చూపిస్తాము, చూద్దురండి. బయటకు వస్తున్నాడు మా ఆయన, చేపలు తీసుకొని వస్తున్నాడు. మా నాన్న అతను తీసుకొని వస్తున్నాడు. ఒక్కడే వచ్చినావా? నానేడి? చూడండి చేపలు చూడండి ఎన్ని తీసుకొచ్చినారు ఈరోజు. నాకు తెలిసి మా ఆయన ఇది ఒక్కటే అనుకుంటున్నా. అది మనదా? మనయే అవి. మా నాన్న అయితే పడవకు తాడు తెగిపోయిందని ఆ వతలే ఉన్నాడండి, ఈ వతలకైతే రాలేదు. ఒకడే వచ్చినాడు. మా నాన్నయ్య వచ్చేసి మా ఆయన ఇద్దరు తీసుకొని వచ్చేసినాడు ఒకడే. నాన్న అయితే చూడండి అదిగో ఆ వతలో ఉన్నాడు, ఆ పక్కకున్నాడు నాన్న.
చేపలు చచ్చిపో.
చూడండి చేపలు ఎన్ని పడినాయో. జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటాయేమో. అక్కడికి చేపలు అయితే వేయడానికి వెళ్తున్నారు. పెద్ద ఆయన వచ్చినాడు, పెద్ద ఆయన చేపలు వేసుకొని పోవడానికి.
హలో,
ఎవరి నాన్నయ్య ఇది? అవి ఇవి నాన్నయ్య.
చెప్పునా?
ఈ చిక్కంలా చిక్కంలా దగ్గర
ఆ,
ఆ చిక్కు నీదే. నేను మీ ఆయన తగ్గిపోతాను, మీ మాకు తగ్గిపోతాను, నేను మీ మాకు తగ్గిపోతాను నేను అంటే
సరే సరే, పంపిస్తాను.
అంటే మా వాళ్ళు లేరు.
మా కొద్ది కాదు, మా ఎన్ని 4 కేజీలు, మా మామ 13 కేజీలు అయిపోయింది. ఎక్కువ అయిపోయినాయి.
ఇలారా.
ఇవన్నీ వచ్చేసి నాన్నవి, ఈ రోజు పడినా నాన్నవి, మా నాన్నవి.
లేదు పెట్టుకో.
ఈ రోజు చూడండి ఎన్ని పడినాయో.
సరిపోతుంది కొద్దిగా.
ఆహా జాగ్రత్త. ఏం చేపలు వేస్తున్నావు?
జిలేబీలు కదా ఇవి, పైలట్లు అని అంటారు, జిలేబీలు అంటారు, గోదావరి చిప్పలు కూడా అని అంటారు దీని.
చెప్పులు అంటారు.
దీనికే ఎన్ని రకాల పేర్లు ఉన్నాయి, మొత్తం వచ్చేసి 4-5 రకాల పేర్లు ఉన్నాయి దీనికి. చూడండి ముళ్ళు చూడండి ఎలా ఉందో. గోదావరి చిప్ప అని అంటారు, నేను చెప్పా కదా. దీనికి వచ్చేసి 4 రకాల పేర్లు ఉన్నాయి. కాకులు
ఇదే షాప్ సూపర్గా ఉంది.
జిలేబీ వేసేయి, జిలేబీ వేసేయి. ఏ ఉంది
లే
ఈరోజు కాకులు బాగానే పడినాయి చూడండి.
బాగా
చిప్పలు ఎక్కువ పడినాయి. ఇంకా వచ్చేసి గడ్డి చేప, గండి ఇవన్నీ తక్కువ పడినాయండి.
జిలేబీలు చిన్న అంటే తక్కువ ఉంది. నేను కాకలు చేస్తుంది.
అవే గోదావరి చిప్పలు ఎక్కువ పడినాయి. పైలట్లు అంటారు, ఎన్నో రకాలు వీళ్ళ పేర్లు. ఇవేంటి దొమ్మలా? అవి
బొమ్మలు ఏం లేవు, వాళ్ళ పిల్లలు.
వాళ్ళ పిల్లలా?
మూడు కొంచెం బాగా క్రమంగా ఇది
పైలట్లు, కాకులు, ఇంకా వచ్చేసి దొమ్మ. ఈ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు పడినాయి నాన్నకి ఈరోజు.
నాలుగు ఎత్తులు వేసింది.
ఈ తెల్లగా ఉన్న చేపలలో వచ్చేసి గండి, ఇంకా వచ్చేసి అదే గడ్డి చేప, ఈ రెండు కలిసి ఉంటాయి దీంట్లో. బంగారు తీగ చేప కూడా దీంట్లో ఉంటుంది, కాకపోతే అది బంగారు కలర్.
అది చిన్న రొకలు అది పోతాను.
లేపు దాన్ని ముందు.
లేదు దానిలే.
6 కిలో
నువ్వు అంత పెద్ద పెద్ద ఏరుకుంటే ఎట్టని ఇలాంటివి ఏరుకోవాలి నువ్వు.
పెద్ద కదా మరి, చిన్న సైజు దాన్ని చిన్న పక్కన పెట్టు, ఎందుకు లేవు కదా.
చేసుకుంది ఎంతవరకు
చిన్న అయితే వాళ్ళ పిల్లలు గిల్ల పిల్లలు చిన్నవి. ఆయన ఎటు వాడికి అయిపోతుంది అంటావా? ఆ సంచులు ఉన్నాయట అయ్యే ఆరు ఎత్తులు పక్కన చేతులు రాసుకో.
6
షాప్ మార్చి చెప్తాం.
చూడండి, ఇవి వచ్చేసి మా
ఇది మోసం నిలబడలేబ్బా, మోసం మెత్తబడుతుంది ముంద.
రెండు చిక్కలు వేసిన మా నాన్న, మా ఆయన వచ్చేసి ఒక చిక్క వేసి
వేసిన రోజులు వేసిన
అటుని అవి వేసిన లెక్క మనం అవి నీ అయిపోయినాయి అడిగి, అవి మీ మామ అయిపోయినాయి.
అవి కాడ పెట్టుకున్నా.
నీ వేసుకో అంతే.
అయ్యే నాయే రోజులు వేసిన అంటున్నాను.
బెయ్యి
ఇడితే చూడండి, మా ఆయనకు వచ్చేసి తక్కువ బండి. నిన్న తక్కువే, ఈరోజు తక్కువ.
ఇంకో చేసిన
వద్దు అది పెడుతు.
2
మూడు ఎత్తులు అంటే ఇది 1.5 కేజీ వస్తాను నేను ఆడికి, అది అర్ధ కేజీ చేసేసి కేజీ అనుకో. మూడు ఎత్తులకు 3 9 10 కేజీలు.
రోజులు 10 గ్రాములు రాసుకోయా.
హలో
చిప్పలు ఇవి గోదావరి చిప్పలు, ఇవన్నీ గోదావరి చిప్పలు. అంటే తెల్ల చేప కన్నా గోదావరి చిప్పలు ఎక్కువ పడతాయండి. పైలట్లు అంటారు దీన్ని, గోదావరి చిప్పలు పైలట్.
హలో సార్, సార్ నువ్వు నీ పంపించే సార్, నేను పోతున్నా డాములేకి, నాకు పనింది.
కాకి పిల్ల చూడండి ఎంత చిన్నదో.
ఆడ ఆడి శిష్యును పక్కన పెట్టిన నీళ్ళు పోయాలి.
వేసుకోండి పరప
పైలట్లు,
పోసుకోవాలి.
వీళ్ళను పైలట్లు అంటారండి. వీళ్ళకి ఎక్కువ పైలట్లే పడుతుంది.
ఆయన రోగులు పని ఆయన అన్ని ఆయనే కాదు, మీ ఆయనే కాదు. చెప్పడం చూడ ఆమె ఇంకా ఎక్కువ పైలట్ పడతాయంట ఆయన. బా
అంటే రోజులు తక్కువ పడతారులే వీళ్ళకు.
ఇంకా
కాదు పెద్దయ్యా, రోజులు తక్కువ పడుతున్నాయా? ఇంకా వచ్చేసి పైలట్లే ఎక్కువ పడుతున్నాయి. మా నాన్నకైనా కూడా ఇంకా మా ఆయనకైనా కూడా తక్కువే పడుతున్నాయి అంటున్నా. కాకులు ఎన్ని పడినాయి? 4 పడినాయి ఈరోజు.
చూశారు కదా ఈరోజు మా చేపలు, మా వాళ్ళు పట్టిన చేపలు చూడండి, చూపించాము. నా హోటల్ అనుకోట ఫోటో ఇస్తున్నాను, నా హోటల్ అనుకో.
అవలాకి మాట్లాడు మాట్లాడు. ఈ రోకులు ఉంటాయి.
చూడండి ఇవన్నీ జాతం దేవుడా.
తలకన్నా చేద్దాం.
చూడండి ఇవన్నీ వచ్చేసి రోకులు.
అది నీ భార్య చేతిలో పక్కన పెట్టు.
మెత్తనుటియా
నెక్స్ట్ వచ్చేసి గడ్డి చేప.
అది షకిల్ ఎత్తు. ఇదే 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 పోయింది ఇది.
బాగుంది.
ఇదో ఇదో కార్త. ఎవరిది చేప అది?
చేపలు
ఈ చేప ఎవరిదంట?
కింద తీసింది నేను మా మామూలు పడున్నాను
మా నాన్నది,
మీ మామదే? మీ మామ తీసి పక్కన పెట్టు.
అవి బతుకునేది
మా డాడీ ఇది పోయిందంట. ఇది
అటు తలకి ఇటు తలకేదు.
అది గుడ్డు తీసి పక్కన పెట్టు.
గుడిది పక్కన పెట్టినా ఇది కూడా.
అది కూడా పక్కన పెట్టు.
ఇవి వచ్చేసి గుడ్డు చేప.
వాడు వేసుకోలేదంటున్నా, వాడు వేయలేదంటున్నాడు.
ఇలా మెత్తగా ఉంటే గుడ్డు ఉన్నట్టు అర్థం దీనికి. చూడండి ఈ రెండు గుడ్డు చేపలు అని పక్కకు తీసి పెట్టినాడు పెద్ద ఆయన. ఇలా వస్తే గుడ్డు ఉన్నట్టు అర్థం చేపకు. ఇదో రెండు గుడ్డు చేపలు ఇవి.
అక్కడే ఆవలకి చేపలు.
ఈ రోజు అయితే చేపలు తక్కువ పడినాయండి. నిన్నైతే ఈ సంచికి వచ్చేసి బాగా 2 మూటలు ఎక్కువ పడినాయి. ఈ రోజు అయితే ఇద్దరికి తక్కువ పడినాయి, మా నాన్నకు ఇంకా వచ్చేసి మా ఆయనకు. ఇది వచ్చేసి చచ్చిపోయిందని పక్కకు తీసేసినారు గుడ్డు చేపలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈయన వచ్చేసి పెద్ద ఆయన, అంటే ఈ డ్యామ్ ఉన్న ఆయన. ఆయనకు మేము కూలికి వచ్చాము ఇక్కడ పనికి. చూశారు కదా, ఇలాంటి వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి. ముందుగా మాకైతే ఫస్ట్ లైక్ చేయండి దయచేసి, ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి, మాకు ముందుండి నడిపిస్తూ ఉండండి. Okay, bye friends.